టీడీపీ janasena పొత్తులో భాగంగా janasena పార్టీ 24 అసెంబ్లీ సీట్లు, 3 లోక్సభ స్థానాల్లో బరిలోకి దిగుతుంది. ఈ క్రమంలోనే 5 అభ్యర్థుల పేర్లను pawan kalyan అనౌన్స్ చేశారు. అయితే సేనాని ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది మాత్రం సస్పెన్స్. ఇక మిగతా 19 మంది అభ్యర్థులు ఎవరు అన్న దానిపై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఆ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏంటి అనే విషయంపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ పిఠాపురంలో పోటీ చేయబోతున్నారని, అక్కడ రెండుసార్లు సర్వే కూడా చేయించారని టాక్ నడుస్తోంది. వాస్తవానికి భీమవరంలో ఈసారి పవన్ పోటీ చేయబోతున్నారని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. గతంలో భీమవరంలోని టీడీపీ నేతల ఇళ్లకు వెళ్లిన pawan kalyan తనకు మద్దతు ఇవ్వాలని స్వయంగా అడిగారని కూడా ప్రచారం జరిగింది. అయితే మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు పేరు ఆ నియోజకవర్గంలో తెరపైకి రావటంతో భీమవరంలో పవన్ పోటీ చేయడం లేదని తేలిపోయింది. దీంతో పవన్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారని మరో ప్రచారం తెరపైకి వచ్చింది. ఫిబ్రవరి నెలలో ఈ నియోజకవర్గంలో తాను పోటీ చేసే విషయంపై పవన్ రెండుసార్లు సర్వే చేయించుకున్నారని తెలుస్తోంది. ఇకపోతే పిఠాపురం నియోజకవర్గంలోని 2.5 లక్షల ఓటర్లలో కాపుల ఓట్లు దాదాపు 60,000 వరకు ఉండటమే ఇందుకు కారణమని తెలుస్తోంది. కాపులతో పాటు టీడీపీ జనసేనకు మద్దతిచ్చేవారంతా పవన్కు ఓటు వేస్తే ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అని janasena నేతలు భావిస్తున్నారట. గోదావరి జిల్లాల్లో దశాబ్దాలుగా కాపులు వర్సెస్ బీసీలు, ఎస్సీలు అన్న రీతిలో వర్గపోరు నడుస్తుంటుంది. ఈ క్రమంలోనే ఎస్సీ బీసీల ఓట్లలో మెజార్టీ ఓట్లు వైసీపీకి వెళ్లే అవకాశం ఉంది. దీంతో వారికి వ్యతిరేకంగా కాపులంతా ఖచ్చితంగా తమ సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్కు ఓటు వేస్తారని janasena నేతలు, కాపు నేతలు భావిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నది వేచి చూడాలి.